ఇక్కడ సార్ కింది కింది కిందికి వేసుకుంటావు కిందికి వెళ్ళి యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే సందర్భంగా మరి పంచాయతీరాజ్ ఉపాధ్యాయ సంఘం మరి ఎప్పుడైతే డెబ్బై ఒకటి సంవత్సరం ఏర్పడిందో ఆ రోజు ఉపాధ్యాయులు ఉన్నటువంటి కనీస సౌకర్యాలు మన జీవిత ప్రభుత్వ మరి ఏ రకంగా కూడా ఎరకట్టలేదు మరి అట్లాంటి సందర్భం లోపల ప్రభుత్వ పంచాయతీ మన లోకల్ బాడీ ఉపాధ్యాయుల యొక్క ఆత్మగౌరవానికి సంబంధించి అన్ని సౌకర్యాలు కల్పించే పీఆర్టీ సంఘం ఏర్పాటు చేయండి మరి ఈరోజు ఎస్పైటరీ అభ్యర్థంతో ఉన్నటువంటి పీఆర్టీ సంఘం రాష్ట్రంలోపల్ని ఏకైక అతిపెద్ద ఉపాధ్యాయు సంఘంగా ప్రాథమిక వహిస్తున్న రాష్ట్ర శాఖ అధ్యక్ష పదే గారు కరుణాకర్ రెడ్డి గారితో మాతమ్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో పైన అన్ని జిల్లా శాఖలు మరి వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాయి ఈరోజు విటిఆర్ జిల్లా శాఖ ఏర్పాటు చేసిన కార్యక్రమం గత సంవత్సరానికి కూడా మన కలెక్టర్ గారు ప్రత్యేకంగా కావడం జరిగింది లాస్ట్ టైం నలభై మంది ఉపాధ్యాయు మరి రక్తదానం చేయడం జరిగింది మరి ఈరోజు మరి చూసినట్టు ఈ కార్యక్రమానికి వైసీనా ఉపాధ్యాయులు చాలా మంది కానీ మరి ఏదైతే ఉందో వివిధ ఆరోగ్య కారణాల వల్ల వారి యొక్క బ్లడ్ సరిపోకపోవడం వల్ల తీసుకోవడానికి అనుగుణంగా కేవలం ముప్పై మూడు మంది శాంపిల్స్ మాత్రం ఈరోజు వాళ్ళకి కలెక్ట్ చేయడం జరిగింది ఏదైనా కూడా రక్తదానం అనేటువంటిది ఏదైతే ఉందో మరి చాలా గొప్ప కార్యక్రమం మరి చాలామంది ఒక వ్యక్తి ఏదైతే ఉందో ఆపత్కాలతో కాపాడడం కోసం ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి మరి సందర్భంగా ఈ కార్యక్రమానికి మనము సంవత్సరం ఒకసారి చేస్తున్నాం కానీ రెడ్ క్రాస్ సొసైటీ వారు ప్రతిసారి మరి ఏదో ఒక సహ సంఘ ఇంకో సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు ఎంతోమందికి మరి ఆరోగ్యాన్ని కాపాడడం కోసం కానీ ప్రాణాలు కానీ మరి ఎస్కైన్మెంట్ సేవలకు అభినందనే మరి రెడ్ క్రాస్ సొసైటీకి అధ్యక్షుడు ఉన్నటువంటి మేడం వారికి ప్రత్యేకంగా విర్వాద దినోత్సవాన్ని పురస్కరించుకొని గత సంవత్సరం నుంచి ఆవిర్భావ దినోత్సవం నుంచి మేము రక్తదానం చేయడం ప్రారంభించాము మేడం అప్పుడు కూడా మీరు అప్పుడే అంతకన్నా రెండు రోజుల ముందు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది ఈ రెండోసారి వచ్చి మా కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం మనకి రాష్ట్రంలో పెద్ద సంఘంలో రెండు వేల సభ్యుల సంఘం మీకు తెలిసిందా మేడం ఈ కార్యక్రమాన్ని హాజరైన మేము ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు సో వారు చెప్పినట్టు లాస్ట్ టైం కూడా ఈ కార్యక్రమంలో ఒక కావడం జరిగింది సో ఈరోజు కూడా ఇంపార్టెంట్ ఫోర్స్ ఉన్నా కూడా ఒక మంచి కార్యక్రమానికి మీరందరు భాగస్వామ్యం అవుతు అవుతున్నారు కాబట్టి ఫాజిషన్ డే సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేసి ముప్పించేలాగా కాకుండా ఒక మంచి కార్యక్రమం రక్తదాని కార్యక్రమం అంటే మన తెలుసు ఇది అంటే రక్తదానం అంటే ఒక ఏదో హాస్పిటల్ పో రెడ్ క్రాస్పో కాదు మీరు ఒక ఫ్యామిలీని సేవ్ చేసే ఎవరైతే ఆపదలు ఉంటారో వాటిని ఫ్యామిలీని సేవ్ వాళ్ళు ఉంటారు పరోక్షంగా మీరు ఎవరికి మీరు ప్రాణాలు ఇస్తున్నారు కానీ డెఫినెట్గా మీరు డొనేట్ చేసే బ్లడ్ అనేది మాత్రం ప్రాపర్గా యూటిలైజ్ చేసేటట్టు ఇయర్ రెడ్ క్రాస్ సొసైటీ అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ అవసరం పంపించేటట్టు వాళ్ళు స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా కాబట్టి దీనిలో కూడా అంటే టీచర్స్ పాత్ర అనేది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకుంటే భావి తరాల భవిష్యత్తు చేతిలో ఉంటుంది ఎవరైనా ఏమైనా ఎందుకంటే స్కూల్స్ లో పిల్లలు మీతో పాటు చాలా ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ముందు వేరే రకాలైన ఛాలెంజెస్ టీచర్స్ కి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి లేకపోతే స్ట్రెంత్ ఇన్సే కోసం ప్రాబ్లం రియల్ డేస్ కానీ ఇప్పుడు గవర్నమెంట్ సహకారంతో చాలా చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి అన్నీ కూడా మన సమకూర్చిన సందర్భంలో కొన్ని ఇతర రకాలైన ఛాలెంజెస్ టీచర్స్ ఫేస్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది అంటే బేసిక్గా నాట్ ఓన్లీ టీచర్స్ సొసైటీ యంగ్ జనరేషన్స్తో మనం చూస్తున్నాం ముఖ్యంగా ఎవరైతే పిల్లలు టీనేజ్ పిల్లలు ఉంటారో టూ మచ్ ఆఫ్ అడిక్షన్ టు ద సెల్ ఫోన్స్ సెల్ ఫోన్స్లో ఎక్కువ అడిక్షన్ మనం చూపిస్తున్న చూ చూడడం జరుగుతుంది అదేవిధంగా కొంచెం అంటే ఎక్కడో చోట ఏదైతే ఆ డిసిప్లిన్ అనేది పిల్లల్లో ఉండే పాత కాలంలో అది కొంచెం తగ్గినట్టు మనకి స్వయం ఇది కూడా చూస్తున్నాం ఇవన్నీ బికాస్ ఆఫ్ వాట్ ఎవర్ రీజన్స్ ఇన్ ద సొసైటీ సోషల్ మీడియా ఎంజర్యన్స్ కానివ్వండి టీవీ ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి ఇతర ఇతర రకాలైన రీజన్స్ కానివ్వండి బట్ సమ్ యంగ్ జనరేషన్స్కి మనం ఒక మంచి దిశానిర్దేశం చేయాల్సిన అవసరం అంటే ఆ బాధ్యతలు స్టడీస్తో పాటు ఒక మంచి నైతిక విలువతో కూడిన సిటిజన్స్గా తయారు చేయడం అనేది పెద్ద ఛాలెంజ్ అని సో ఆ అందరూ కూడా తప్పనిసరిగా తీసుకొని చేస్తున్నారు సో చాలా రకాలైన వ్యక్తులు కూడా అంటే ముఖ్యంగా నేను చెప్పినట్టు ఛాలెంజెస్ ఏంటంటే పాతకాలంలో ఎంత టీచర్స్ తిట్టినా పేరెంట్స్ తిట్టినా పిల్లలు మా మంచి కోసం అని భావించే రోజులలో కానీ ఇప్పుడు సెన్సిటివ్ అంటే ప్రెసెంట్ జనరేషన్ టూ సెన్సిటివ్ అంటే వాళ్ళ మంచి కోసం అని చెప్పినా అది వేరే రకంగా అర్థం చేసుకునే సాంప్రదాయం మనం చూస్తున్నాం సో ఈ మధ్యకాలంలో చూసాం పిల్లలు చిన్న చిన్న వాటికి ఏదో తిట్టారు టీచర్ తిట్టారని సూసైడ్ చేసుకున్న టీచర్ గ్రేట్ కన్సర్న్ ఫర్ ఆల్ అవర్స్ అంటే అనేది పెద్ద ఛాలెంజ్గా మారే సందర్భ ఇప్పుడు కనిపిస్తుంది సో తప్పనిసరిగా పిల్లలకి చదువుతో పాటు తప్పనిసరిగా మన మారల్స్ అదేవిధంగా సెన్సిటివిటీ అంటే సి వాట్ ఈస్ ఎలిమెంట్ ఎవ్రీథింగ్ అని నేర్పించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా సోషల్ ఇష్యూస్ పైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది రానున్న తరాల్లో వాళ్ళే పౌరు పౌరులు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఎంత డిసిప్లిన్ అది ఎంత చక్కగా వాళ్ళ మైండ్ సెట్ అనేది మీరు తీర్చిదిద్దగలుగుతారు అంత మంచి సిటిజన్స్గా వాళ్ళు ఎత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఆ బాధ్యత మీరు తీసుకుంటారనేది నా గాడి నమ్మకం సో తప్పనిసరిగా ఆ విధంగా అదేవిధంగా పిల్లలకి అంటే ఎప్పుడు కూడా మనం ఈ మాట నేను ప్రతి ఫోన్లో కూడా చెప్తూ ఉంటాను ముఖ్యంగా పిల్లల్ని చదువు చదువు అనేది ముఖ్యమే కానీ చదువుతో పాటు వాళ్ళు ఉండే టాలెంట్కి కూడా మనం గుర్తించి అది కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా క్లాస్ రూమ్లో ఉండే పిల్లలు అందరు వివిధ రకాలైన పిల్లలు ఉంటారు మన ఇంట్లో ఉంటేనే ఇద్దరు పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉంటారు బట్ క్లాస్ రూమ్లో మీకు వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది వాళ్ళు ఏ విధంగా ఉన్నారు ముఖ్యంగా నేను చెప్పినట్టు సోషల్ మీడియా అడిక్షన్ టు ఫోన్స్ కానివ్వండి ఇతర రకాలైన అడిక్షన్స్ కానివ్వండి అదేవిధంగా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం గమనిస్తుంది ఏంటంటే రీసెంట్ రీసెంట్గా మనం చూసాం గంజాయి కానివ్వండి ఇతర డ్రగ్స్కి వీళ్ళ చిన్న చిన్న ఏజ్ నుంచి కొంతమంది దుర్మార్గులు అనేవి వాళ్ళమైతే ఎవరైతే వాళ్ళ ప్రాఫిట్ కోసం చిన్న చిన్న పిల్లల్ని కూడా ఆ హ్యాబిట్ చేస్తూ అడిక్షన్కి గురి చేయడం చాక్లెట్ రూపంలో అది సప్లై చేయడం ఇలాంటివన్నీ కూడా మనం ఈ మధ్యకాలం రీసెంట్గా మేము యాంటీ నర్కాటిక్స్ కమిటీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా డిఓగారు అదేవిధంగా ఇతర అంటే అంద కమిటీ మెంబర్స్ స్టేక్ హోల్డర్స్లో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఇలాంటి చిన్న ఏజ్ వాళ్ళు గ్రిప్లో తెచ్చుకొని ముందుగా వాళ్ళకి అడిక్షన్ చేసి దాని తర్వాత వాళ్ళనే సప్లయర్స్గా మార్చిన ఎగ్జాంపుల్స్ మనం చూడడం జరిగింది సో రీసెంట్గా ఒక ఇంటర్మీడియట్ అబ్బాయి ఇబ్రహీంపట్నం ఇంటర్మీడియట్ కాలేజ్లో అంటే అంత అడిక్షన్ అయిపోయి వాళ్ళమ్మ డబ్బులు ఇవ్వలేదు అని ఆ మధ్యలో తెలియన దీంట్లో సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది సో దట్ ఈస్ ద రియల్ ఛాలెంజెస్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ రైట్ టౌన్ సో తప్పనిసరిగా మీ స్టడీస్ అకాడమిక్స్తో పాటు పైన కూడా వచ్చేసి క్లాస్ రూమ్లో ఉండే పిల్లల్ని వాళ్ళ బిహేవియర్ కానివ్వండి వీళ్ళ యాటిట్యూడ్ కానివ్వండి మనము గ్రహిస్తూ ఉండాలి వాళ్ళ యాంటీ డ్రగ్స్కి సంబంధించిన కమిటీస్ కూడా మేము ప్రతి స్కూల్లో కూడా కాలేజ్లో కూడా ఏర్పాటు చేయాలనేది డిసైడ్ చేయడం జరిగింది సో వాటికి సంబంధించిన ఒక అంబాసిడర్ కూడా ఈ అందరి సహకారంతో ముందు కూడా మనం చూసాం ఏంటి సోషల్ అంబాసిడర్స్గా పోలీస్ డిపార్ట్మెంట్ లాగా ట్రైన్ అయ్యి చాలా చక్కగా వాళ్ళు మళ్ళీ వేరే పిల్లలతో కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది కాబట్టి అదే ఎగ్జాంపుల్గా మనం ఇప్పుడు కూడా యాంటీ డ్రగ్ కమిటీస్ అనేది ప్రతి దగ్గర కూడా ప్రతి స్కూల్లో కూడా చేప చేయాలి అనే విధంగా దానికోసం ఆల్రెడీ నియోగాకి ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది ఒక సైన్స్ టీచర్ లేకపోతే ఒక పీటీ టీచర్ దాంతోపాటు కొంచెం మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండేవాళ్ళు ఎందుకంటే ఒక పేర్ గ్రూప్లో డిస్కస్ చేసినప్పుడు అదేవిధంగా ఒక క్లోజ్ మానిటరింగ్ కూడా పిల్లలు కూడా అరే నా ఫ్రెండ్ ముందు ఇలా ఉండేవాళ్ళు ఇప్పుడు డల్ అయిపోయారు ఆర్ ఎక్కువ ఎక్సైట్మెంట్ దెర మెనీ సచ్ యూనో సైకలాజికల్ సిమ్టమ్స్ ఆర్ బిహేవియర్ చేంజెస్ అంటే సీన్ సచ్ పీపుల్ సో అవన్నీ కూడా క్లోజ్ మానిటరింగ్ ఉండాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని స్టేక్ హోల్డర్స్ చేసి ఈ బాధ్యత మనం అందరం తీసుకుంటే ఇలాంటి డ్రగ్ రూస్ కానివ్వండి ఇలాంటివన్నీ నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని అదేవిధంగా భావి తరాన్ని కాపాడని వాళ్ళం మొత్తం కాబట్టి దయచేసి ఇలాంటి సోషల్ కాసెస్ పైన కూడా మేము తప్పనిసరిగా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా వైఫ్ నుంచి యాజ్ చైర్మన్ రెడ్ క్రాస్ నుంచి ధన్యవాదాలు అర్పిస్తూ ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు ఏఆర్టీ ఆధారంలో చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు